Hi guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే బైక్ మీద 120 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మా ఊరికి వెళ్ళిపోతున్నాం. అది కూడా ఒక ఫెస్టివల్కి. మా ఊరు వచ్చేసి కోదాడ దగ్గరలో ఉంటుంది. 1 ఇయర్కి ఒకసారి ఈ ఫెస్టివల్ వస్తుంది. మేమైతే బండ్ల పండగ అంటాము. ఈ ఫెస్టివల్ని అయితే మేము చాలా చాలా గ్రాండ్గా రిలేటివ్స్ అందరినీ పిలుచుకొని చాలా బాగా జరుపుకుంటాం అన్నమాట. యాక్చువల్లీ నాకు మార్నింగ్ ఒక ఇంటర్వ్యూ ఉంటే ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అయిన తర్వాతకి మేము ఊరికి జర్నీ స్టార్ట్ చేసాము. అది కూడా 1 o'clock అయిపోయింది. ఎండ చూసారా ఎట్లా ఉన్నదో. ఒక చిన్న స్పీకర్లో మంచిగా ట్రెండింగ్ సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా మా జర్నీ స్టార్ట్ చేసాము. మేము వెళ్ళే దారిలో సూర్యాపేటలో ఒక జాతర జరుగుతుందన్నమాట. కింద మొత్తం చెరువు, ఇంకా అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఒక ఎగ్జిబిషన్ టైప్లోనే జైంట్ వీల్, ఆడుకునే బొమ్మలు, ఇవన్నీ చాలా బాగుంది. 2.5 hours journey తర్వాత మా ఊరైతే రీచ్ అయిపోయాము. మేము అట్లా ఎంటర్ అవుతుంటే ఇట్లా ట్రాక్టర్ మీద ప్రభలు తీసుకొని వెళ్తున్నారు. మేమైతే వీటిని ప్రభలు అంటాము. ఈ ప్రభలని రైతులు మ్యాక్సిమం అందరు ఇట్లా ట్రాక్టర్స్కి కట్టేసి మా ఊర్లో ఉన్న దుర్గమ్మ టెంపుల్కి తీసుకొని వెళ్తారనమాట. ఇక్కడైతే కొన్ని ఫన్నీ పిక్స్ అయితే చూసేయండి. ఊరికి వెళ్ళగానే ఇక ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోయాము. ఈవినింగ్ అయింది. మా వదిన, అలాగే వదిన కూతురు డాలీ, మా బావగారు అండ్ వాళ్ళ వైఫ్ అనమాట, నా కో సిస్టర్. మేమందరం కలిసి టెంపుల్కి వెళ్ళాము. దర్శనం అయిపోయాక ఇక్కడ ప్రసాదం తింటున్నాం. పులిహోర పెట్టారు, చాలా బాగుంది. మా ఊర్లో ఫేమస్ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి కనకదుర్గమ్మ తల్లి గుడి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. మనం ఏం కోరిక కోరుకున్నా ఎమ్మటి తీరుతుందని ఈ ఊరు వాళ్ళందరి నమ్మకం. నార్మల్ టైమ్స్లో కన్నా ఇలాంటి జాతర చేసేటప్పుడు ఏంటంటే మొత్తం ఓవరాల్గా గుడి అలాగే ఊరు మొత్తం ఫ్లవర్స్ అండ్ లైట్స్తో చాలా బాగా డెకరేట్ చేస్తారు. లాస్ట్ ఇయర్ ఏంటంటే మంచిగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టారు, అలాగే కోలాటాలు, ఇలా ప్రతి ఒక్క కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కువ పెట్టారనమాట. కానీ ఈసారి ఏమైందంటే చిన్న ఇష్యూస్, ఊర్లో గొడవలు అవటం వల్ల ఎలాంటి కల్చరల్ యాక్టివిటీస్ లేవు, కోలాటాలు లేవు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ లేవు, నైట్ టైమ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఏవి లేకుండా చేయటం వల్ల కొంచెం మాకు ఫెస్టివల్ వైబ్స్ కొంచెం తగ్గినట్టు అనిపించింది లాస్ట్ ఇయర్తో పోలిస్తే. ఎవ్రీ ఇయర్ మా ఊర్లో జాతర ఎలా జరిగిద్దంటే మార్నింగ్ ఏమో టెంపుల్కి వెళ్తారు, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఆఫ్టర్నూన్ అంటే 10 నుంచి ఆఫ్టర్నూన్ 3 వరకు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కోలాటాలు సపరేట్గా టీమ్స్గా ఒక్కొక్క స్ట్రీట్ని ఎంచుకొని ప్రతి ఒక్కరు మంచిగా కోలాటాలు వేసేవారు. ఈవినింగ్ టైంలో ఏంటంటే ఆఫ్టర్ మేబీ 8 or 9 ఆ తర్వాతకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉండేవి. ఏ స్ట్రీట్కి ఆ స్ట్రీట్ మినిమం ఒక 4 to 5.
అలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్తో, కోలాటాలతో చాలా బాగుండేది. వేరే ఊరు వాళ్ళు కూడా వచ్చి మా ఊరు జాతరని బాగా ఎంజాయ్ చేసేవారు. చుట్టుపక్కల ఊర్ల నుంచి జనాలందరూ వచ్చి ఈ జాతర డ్యాన్స్ ప్రోగ్రామ్స్ని అలాగే కోలాటాలని అట్లా చూసేవాళ్ళు. ఈ ఇయర్ జాతరనైతే చాలా సింపుల్గా అండ్ ప్లెజెంట్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బండ్ల పండగ కోసం మేమైతే 1 ఇయర్ మొత్తం వెయిట్ చేస్తాము ఊరందరూ. పెళ్ళి కాకముందు ఈ జాతర గురించి, ఊరు గురించి నాకు కూడా అంతగా తెలీదు. నేను పెళ్ళైన ఫస్ట్ టైం ఈ జాతరకి లాస్ట్ ఇయర్ వెళ్ళాను అనమాట. ఫస్ట్ టైం నేను అప్పుడే కంప్లీట్గా కోలాటాలు ఎలా వేస్తారని చూసింది కూడా లాస్ట్ ఇయరే. నేను చాలా బాగా ఎంజాయ్ చేశాము. నాకు షాకింగ్ అనిపించింది ఏంటంటే 68 to 70 మధ్యలో ఏజ్ ఉన్న ఒక పర్సన్ కూడా కాళ్ళకి గజ్జెలు కట్టుకొని నాన్ స్టాప్గా 4 మినిట్స్ కోలాటం వేశారు. ఫుల్ అంటే ఫుల్ ఎనర్జెటిక్గా. మా హస్బెండ్ వాళ్ళ చిన్నప్పుడు కూడా మా మావయ్య గారు అలాగే మా హస్బెండ్ వాళ్ళు కూడా కోలాటాలు వేశారంట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.